హాయ్ అండి, welcome to my channel. దాదాపు 500 సంవత్సరాల తర్వాత రామజన్మభూమిలో పండుగ వాతావరణం మొదలైంది. ప్రస్తుతం అక్కడి ప్రాంతమంతా రామనామంతో మారుమ్రోగుతుంది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది జనవరి 22వ తేదీ కోసం ఎదురుచూస్తుంది. దశాబ్దాల కల నెరవేరి అయోధ్యలో దివ్య రామ మందిరం నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. అయోధ్యను భారతీయులు రామజన్మభూమిగా ఎందుకు పిలుస్తారంటే శ్రీరాముడు ఈ పట్టణంలో జన్మించడం వల్ల ఈ పేరు వచ్చిందని భావిస్తారు. అయితే ఇంతకు ముందు ఈ స్థలంలో బాబ్రీ మసీదు ఉండేది. 1992లో ఈ మసీదును కూల్చివేశారు. దీంతో మసీదుపై సుప్రీంకోర్టులో తీర్పు వెల్లడించింది. తర్వాత మసీదు స్థానంలో రామ మందిరాన్ని నిర్మించింది. రామ మందిరానికి సంబంధించిన పనులు పూర్తి కావడంతో జనవరి 22వ తేదీన శ్రీరాముడు ఆలయంలో కొలువు తీరనున్నారు. శ్రీరాముని దర్శన ప్రక్రియ, ప్రతిష్ఠ కార్యక్రమాలు రామజన్మభూమి ట్రస్ట్ జనవరి 22 ఉదయం 8 గంటల నుండి ప్రారంభిస్తుంది. అయితే ఈ రోజు మాత్రమే శ్రీరాముడు విగ్రహ ప్రతిష్టను ఎందుకు చేయబోతున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో జన్మించారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ అభిజిత్ ముహూర్తం అనేది ఉదయం 11:51 నుండి 12:33 మధ్యాహ్నం వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందుకే శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టను ఈ సమయంలో ప్రారంభిస్తున్నారు. అంతేకాకుండా హిందూ పంచాంగం ప్రకారం జనవరి 22వ తేదీన మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రం ఎంతో పవిత్రమైనదిగా హిందువులు భావిస్తారు. ఈ నక్షత్రంలో చేపట్టిన పనులు విజయానికి సూచిక. ప్రాణప్రతిష్టకు వారం రోజుల ముందు నుంచే పూజా కార్యక్రమాలని ప్రారంభిస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ పూజను దేశవ్యాప్తంగా 121 మంది పండితులచే నిర్వహించనున్నారు. అయోధ్యాపురి రామాలయ నిర్మాణంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వెయ్యేళ్ల వరకు చెక్కు చెదరదు. గుడి గురించి, రాముడి విగ్రహం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాము. అయోధ్య రామ మందిర గర్భగుడిలో ప్రతిష్ఠించబోయే రాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు. అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ కోసం ఎంపిక చేశారు. రామ మందిరం 3 అంతస్తులలో నిర్మించారు. దేవాలయం పొడవు 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులు. ప్రధాన గర్భగుడిలో రాముడి యొక్క బాలరూపం, మొదటి అంతస్తులో శ్రీరామ దర్బారు ఉంటుంది.
స్తంభాలు, గోడలపై దేవతల విగ్రహాలు చెక్కబడుతున్నాయి. ఆలయ ప్రదేశం తూర్పు వైపు నుండి 32 మెట్లు ఎక్కి సింహద్వారం నుండి ఉంటుంది. ఈ గుడిలో ఇంకో విశేషం ఏమిటంటే గుడిలో ఇనుము వాడలేదు, నేలపై కాంక్రీటు లేదు. ఆలయం చుట్టూ మన దేవీ దేవతల ఉప ఆలయాలు ఉన్నాయి. ఆలయం పూర్తిగా భారతీయ సంప్రదాయం ప్రకారం స్వదేశీ సాంకేతికతతో నిర్మించబడుతుంది.